అది నాకు తెలియదు నాన్న. నీకు మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకున్నాను.
వద్దురా బాబు, నీకు దండం పెడతాను, దయచేసి మాట తప్పి మామూలు అన్నమే తిను. ఈ పళ్ళ కంటే అన్నమే చౌక. బాబు, నీ క్షుత్తుకి నా జోహార్లు, నీ జీర్ణశక్తికి నా జేజేలు. వద్దు, ఇంకా ఈ పళ్ళగోల మర్చిపో. మామూలుగా భోజన కార్యక్రమం నిర్వర్తించు.
మరి వెంకటేశ్వర స్వామి ముందు ప్రమాణం చేయించావు.
వచ్చే శనివారం పిట్స్బర్గ్ వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి అపరాధ క్షమ కింద జరిమానా కట్టుకుంటాను. నువ్వు మాత్రం నీ ఒట్టి తీసి గట్టి మీద పెట్టి నన్ను బతికించు.
అలాగే నాన్న, నీ ఇష్టం.
అమ్మయ్యా.
మరి త్వరగా వంట చేయి, ఆకలేస్తోంది.
గోవిందా గోవిందా.
నాకొద్దులేమ్మా, నేను మొహం కడుక్కుంది తాగను.
It's okay. I had seen an ad about you in today's paper.
An advertisement?
Look.
Huh. Sandhya, good news. Uh, it seems your father has agreed for our wedding.
ఏమిటి, మా నాన్నగారు పెళ్లి ఒప్పుకున్నారా? సరే సర్లే, మా బాబాయ్ వేయించుంటాడు.
I'm going to school now. I'll be back by noon. See you.
Bye-bye.
Bye.
Uh, now I have to call my dad. Wedding preparations take some time, you know? We have to get your wedding gown stitched, and let's see.
Wedding gown ఏమిటి?
You have to wear a gown for the wedding.
గౌనా అంటే చర్చిలో మీ పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకుందామనా? ఆహా, అదే కుదరదు. మా శాస్త్రం ప్రకారం గుళ్ళో మంత్రాల మధ్య నువ్వు నా మెళ్ళో మంగళసూత్రం కట్టాల్సిందే.
What are you saying?
Our wedding గుళ్ళో గుళ్ళో.
Wait, you want our wedding to be performed by your customs? No, I don't like that. We have to get married in a church.
Church గిర్చి జాంతనాయ్, గుళ్ళోనే చేసుకోవాలి.
No.
ఆ ఏంటి ఏమన్నా?
No!
No? అలాగే, నువ్వు నో అంటే నేను నోనే.
Okay, then forget about the wedding.
అలాగే, నువ్వు మన పెళ్లి గురించి మర్చిపో అంతే. చర్చిలో చేసుకోవాలట, చర్చిలో. ఇదిగో గుళ్ళో చేసుకోవా?
No church?
No.
Then, no gulo.
నువ్వు నాతో మాట్లాడుకో. లే లే. ఇదిగో కాఫీ తాగు, మళ్ళీ చల్లారిపోయిందంటావు. చర్చిలో చేసుకోవాలట, చర్చిలో.
I want to tell you something, sir.
I'm going home.
Please come, sir.
Thanks for the information. I shall meet them immediately.
Jesus.
అయితే గుళ్ళో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవా?
No, Gulo. Only in a church.
పొరపాటున బుద్ధి గడ్డి తిని మళ్ళీ అడిగాను. ఇంకా మన పెళ్లి మాట ఎత్తితే అప్పుడు అడుగు.
Hi, I have a surprise for you.
Hi.
Come in, sir. He was searching for our house outside. I met him on the road. Please make yourself comfortable, sir.
Thanks a lot for giving them shelter, Mister Ajay.
Oh, it's fine, okay.
నేను ఇంటికి రాను బాబాయ్.
Well, ఎందుకు ఇలా చేశారని అడగను. ఇప్పుడేం చేయాలనుకుంటున్నారో అడగచ్చు అనుకుంటాను.
మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం బాబాయ్, గుళ్ళో.
No, Gulo! In a church!
నువ్వు నోరు మూసుకుని ఊరుకో. చూడు బాబాయ్, గౌన్ వేసుకుని వాళ్ళ ఆచారం ప్రకారం చర్చిలో పెళ్లి చేసుకోవాలంటున్నాడు. ఏం చక్క పట్టు చీర కట్టుకుని మంత్రాల మధ్య గుళ్ళో ఐదు రోజులు పెళ్లి చేసుకుంటే ఎంత ముచ్చటగా ఉంటుంది చెప్పు ఈ దేవ్య మొహానికి.
Sir, I don't know what she says. But let me tell you one thing. I love Sandhya. But at the same time, I love our traditions and our customs too. Now we have to get married in a church.
అదేం కుదరదు, గుళ్ళో చేసుకోవాల్సిందే.
No Gulo, no Gulo, no Gulo, no Gulo! In a church!
నువ్వు నోరు మూసుకుని ఊరుకో.
They have been quarreling like this since yesterday, Mister Ramarao.
మన దేవుడు రాముడో కృష్ణుడో మనకు ముఖ్యం గాని వాళ్ళ యేసుక్రీస్తు మనకెందుకు బాబాయ్? ఈ మాట అతని గట్టిగా చెప్పు.
ఒక్క మాట చెప్పనామా, పెళ్లికి అవసరమైంది ఒక్కటి కాబోయే ఇద్దరి అభిమతాలు కలవటం తప్ప మతాలు కులాలు కలవటం కాదు. రాముడన్నా క్రీస్తన్నా అల్లా అన్నా ఎల్లా అన్నా దేవుడొక్కడే, పేర్లు వేరు అంతే. నన్ను మీ పిన్ని ఏమండి అని పిలుస్తుంది, నువ్వు బాబాయ్ అని పిలుస్తావు, మా అన్నయ్య రామం అంటాడు. మీ ముగ్గురు మూడు విధాలుగా పిలిచేది నన్నొక్కనే కదమ్మా. పిలుపుల్లో తేడాలుంటాయంతే, ఆ పైనుండే వ్యక్తో శక్తో ఒక్కటేనమ్మా.
ఎనీహౌ, మీ పెళ్లికి నేను ఆలోచన చెప్పనా? Chris, may offer your suggestion for your marriage?
What is it?
You get married twice, in your tradition and in her custom also. చర్చిలోను గుళ్ళోను రెండు చోట్ల పెళ్లి చేసుకుందరు కానమ్మా.
ఇంతకీ నాన్నగారు దీనికి ఒప్పుకుంటారా బాబాయ్?
మొదట అడగాల్సిన ప్రశ్న చివరన వేశావు. మీ నాన్నని నేను మీ పెళ్లికి తీసుకొస్తాను కదా. Chris, I will make arrangements for your marriage. I mean both ways. Her parents will come and bless you in temple and your parents will come to the church.
ఈ చావు కబురు చెప్పడానికా మమ్మల్ని మీ ఇంటికి పిలిపించావు?
సావు కబురు ఏమిటన్నయ్యా, ఇది శుభవార్త. సంధ్యా క్రిస్ మన ఆచారం ప్రకారమే పిట్స్బర్గ్ గుళ్ళో శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకుంటున్నారు తెలుసా?
సారా తాగడమే తప్పు. ఆ సారాన్ని శంఖంలో పూసుకుని తీర్థంలా పుచ్చుకున్నంత మాత్రాన శభాష్ అని చంకలు గుద్దుకోలేను నేను. వాళ్ళ పెళ్ళే తప్పు అయినప్పుడు శాస్త్రోక్తంగా జరిగితేనే, చట్టుబండ్లైతేనే.
రేపు ఉదయాన్నే సుముహూర్తం అన్నవగా రాము. అయితే మనం ఈ సాయంత్రానికే బయలుదేరాలి.
మనం ఏమిటి తిమ్మనం, ఎవరికి వాళ్ళు స్వయంగా నిర్ణయాలు తీసుకునే దశకు వచ్చేసారన్నమాట. సరే, ఆ మత భ్రష్టులిద్దరూ మతాచారానికి పెడుతున్న మంట దగ్గర వెచ్చగా చలి కాచుకునేంత సాహసం చేయలేను నేను. నేను ఈ పెళ్లికి రాను. వెళ్ళదలుచుకున్న వాళ్ళు వెళ్ళండి. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి దారి వారిది కానివ్వండి.
అలా హిందూ ధర్మ ప్రకారం, క్రిస్టియన్ ఆచారం ప్రకారం మేము రెండుసార్లు పెళ్లి చేసుకున్నాం. ఆ రోజు నుంచి ప్రతిరోజు నేను మన దేవుళ్ల పటాలకి పూజలు చేస్తూనే ఉన్నాను. ఆయన ప్రతి ఆదివారం చర్చికి వెళుతూనే ఉన్నారు. మన దేవుళ్లకు నమస్కరించమని ఆయన నేను గాని, చర్చికి రమ్మని ఆయన నన్ను గాని ఏ ఒక్కరోజు అడగలేదు, బలవంతం చేయలేదు. ఒకరి మతాన్ని ఒకరు, ఒకరి అభిమతాన్ని మరొకరు గౌరవిస్తూ ఏ పొరపచ్చాలు లేకుండా ఇన్నేళ్లు సహజీవనం చేశాం. నా మతం మాత్రమే గొప్పది అన్నా నీకున్న సంకుచిత భావం ఆయనకు ఉండుంటే ఈ పాటికి నా బొట్టు చెరిపించి, జుట్టు కత్తిరించి, నా చేత గౌన్లు వేయించి ఉండేవారు కాదు. ఒక్కరోజు మాట వరుసకైనా ఆ మాట అనలేదే ఆ మనిషి. మతభ్రష్టం చేసి అమెరికన్ని పెళ్లి చేసుకున్నానని నా మీద నీకు కోపం. అసలు అసలు ఎక్కడిదే ఆ మతం? మతం అంటే ఏమిటి? గతం మిగిల్చిన అనుభవాల సారాన్ని క్రోడీకరించి మనిషి తనకు తానుగా ఏర్పరచుకున్న హద్దుల పరిధి మతం. ఈ ప్రపంచం అంతా ఒక్క కుటుంబం, వసుదైక కుటుంబం. ఈ ప్రపంచంలో ఉన్నది ఒకటే మతం, అది మానవత్వం. సమతను పెంచి మమతను పంచి వెలుతురు పండించేదే మతం. మనుషుల బతుకుల్ని చితుకులు చేసి మండించేది మతం కాదు, మనకది హితం కాదు. అదే మతం అయితే ఆ మతం ఎంత గొప్పదైనా వద్దు, నాకొద్దు.
Anita, can I talk to you for a minute? పెళ్ళి అనే మాటకి భారతదేశంలో ఉన్నంత విలువ, పవిత్రత ప్రపంచంలో ఇంకే దేశంలోనూ లేదుమా. మిగతా దేశాల్లో పెళ్ళి ఒక అవసరం, బయోలాజికల్ నీడ్. కానీ భారతదేశంలో అది ఒక బాధ్యత, మెంటల్ లింక్. అందుకే మిగతా దేశాల్లో జంటలు ఊడిపోతాయి, భారతదేశంలో కలకాలం కలిసిమెలిసి కాపురం చేస్తాయి. ఓ ఇండియని పెళ్లి చేసుకోవడం నా అదృష్టం అనుకుంటున్నానమ్మా నేను. మీ దేశం గురించి, మీ మతం గురించి నా ఉద్దేశం అది.
విన్నావే, ఆ ప్రాంతం మనిషి మన దేశంలోని వివాహ వ్యవస్థను గురించి తనేం అభిప్రాయం చెప్పాడు విన్నావా? సంస్కారం అంటే అది. సరే, రేపు ఉదయం తిరిగి అమెరికా వెళ్ళిపోవడానికి మేము మూడు టికెట్లు తెచ్చాం. ఆయనకి, నాకు, నీకు. తాతయ్య పోయాక నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండలేవని మాతో వచ్చేస్తావని. వెర్రాసే కావచ్చు, మా ఉద్దేశం అది. పైపెచ్చు బిడ్డ తన కళ్ళ ముందుండాలనేది ప్రతి తల్లి కోరుకునే కనీసపు కోరిక. రేపు ఉదయం ఎనిమిదింటికే ఫ్లైట్. పసిపిల్లవైతే తిట్టో కొట్టో లాక్కుపోయేవాళ్ళం. తండ్రినే నోరు మూయమనే స్థితికి ఎదిగిపోయిన పిల్లవి. ఆ పని చేయలేం కదమ్మా. నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత నీది. అనిత, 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 నా మాట వినమ్మా. అనిత, తలుపు తీయమ్మా.
మనతో రాకూడదని డెసిషన్ తీసుకున్నట్టుంది సంజ.
అనిత, మాతో రాకూడదనుకుంటే నీ ఇష్టం. కనీసం ఒక్కసారి నిన్ను చూసి వెళ్ళనివ్వమ్మా. అనిత, తలుపు తీయమ్మా. నా మాట వినమ్మా ఒక్కసారి. అనిత, అనిత, తలుపు తీయమ్మా.
టైం అయిపోతాను Sandhya. We have to start right now.
Anitha,
Sandhya, come along. Sandhya, మనకి పిల్లలు పుట్టలేరు అనుకున్నాను Sandhya. What did you say? What did you say last night? Ah, Vasudhaiva Kutumbam. I love that word. ప్రపంచమంతా ఒకే కుటుంబం అయినప్పుడు అనిత ఒకతే కాదు, వీళ్ళందరూ మీరు పిల్లలే సంజ.
అమ్మా, నేను మీతో వచ్చేస్తానమ్మా. I'm sorry dad, forgive me.
It's okay. It's okay, my child. I'm happy you're coming with us. Come on. Let's go.